నిర్వహణ కోసం ఒక పటిష్టమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పి సంకల్పించి హంపి విద్యారణ్య మహాసంస్థాన పీఠం కింద ఉన్నటువంటి ఆలయం కొంచెం ఆదర్శవంతంగా స్ఫూర్తివంతంగా ఉండాలని ఆలోచన చేసి స్వామీజీ ఆశీస్సులతో దేవాలయ నిర్వహణ కోసం సుమారు నూట ఎనిమిది మందితోటి ఒక పద్దెనిమిది మండలీలు వేసి ఏ విభాగానికి ఆ విభాగం సంవత్సరంలో జరిగే అన్ని ఉత్సవాలకి అదేవిధంగా నిత్య కార్యక్రమాలకి నిర్వహణ కోసం సమయం ఇచ్చే కార్యకర్తల యొక్క సమూహమే ఇప్పుడు ఇది. సుమారు ఒక పద్నాలుగు మండలీలలో ప్రతి మండలికి ఒక ప్రముఖు, ఆ ప్రముఖి ఒక సహాయకు, అదేవిధంగా అవసరమైన ప్ర మండలి అనివార్య కారణాల వల్ల ఈరోజు కార్యక్రమానికి రాలేకపోయారు వాళ్ళు. సో ఇప్పుడు ఈ సభ్యులందరి చేత ప్రతిజ్ఞ చేసిన తర్వాతనే వ్యవస్థలో ఉండాల. సాధారణంగా మనందరం కూడా ఒక కార్యక్రమంలో స్పష్టత కోసం, కార్యక్రమంలో నాణ్యత కోసం కరెక్ట్గా జరగడానికి సమన్వయం ఉంటేనే అన్ని కార్యక్రమాలు ఏ ఇబ్బంది లేకుండా జరుగుతాయి. కరెక్ట్ కార్యక్రమం జరిగేటప్పుడే వచ్చి నేను ఈ పనిలో ఉంటానంటే పని చేయడానికి మీకు ఇబ్బంది, పని చేయించుకోవడానికి ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఇబ్బంది. అందుకని ఒక పటిష్టమైన వ్యవస్థ కోసం ఏ విభాగానికి ఆ విభాగం వాళ్ళని విభజించి వాళ్ళని మండలి ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా ఆ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. ఇప్పుడు వీళ్ళందరూ కూడా ప్రతిజ్ఞ చేస్తారు. ఈ ప్రతిజ్ఞ మిగతా వాళ్ళందరం వింటాం, ఎవరు సపోర్ట్ చేయకుండా. నేను చెప్పిన మాటల్ని ఇప్పుడైతే మండలి సభ్యులలో వాళ్ళందరూ కూడా అనుసరించాలి. ఆ తర్వాత అందరం కూడా మళ్ళీ స్వామీజీ ఆశీస్సులు తీసుకుంటాం. అందరూ సిద్ధంగా ఉండాలి. మళ్ళుగా విలసిల్లినవి మన ఆలయాలు, ఆ పరంపరను కొనసాగిద్దాం అనే ఆశయ స్ఫూర్తితో విద్యార్థుల వికాసం కోసం విద్యార్థుల భాగస్వామ్యంతో నిర్మితమైన జ్ఞానసరస్వతి దేవాలయం నిర్వహణ వ్యవస్థలో సభ్యుడిని లేదా సభ్యురాలిని అయినందుకు గర్వపడుతున్నాను. వ్యక్తి కంటే వ్యవస్థ గొప్పది. ఆ వ్యవస్థ వ్యక్తులచే పరిపుష్టం చేయాలన్న సంస్థ మూల సిద్ధాంతానికి అనుగుణంగా కుల, వర్గ, ధనిక, బీద, పండిత, పామర, చిన్న పెద్ద భేదాలు చూపక అన్ని తారతమ్యాలు మరచి సంస్థ నిర్ణయించిన కాల పరిమితి ప్రకారం సంస్థ అందించిన బాధ్యతను దీక్షగా భావించి నిజాయితీగా నిస్వార్థంగా పనిచేస్తానని మీ పేరు చెప్పుకోండి అను నేను నా మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. బోలో సరస్వతి మాతాకి. వీళ్ళందరూ కూడా ఒక సంవత్సర కాలం పాటు ఉంటారు. ఇంకా చాలామంది రాలేదు. సంవత్సరానికి మళ్ళీ కొత్త వాళ్ళని తీసుకుంటూ ఒక పరంపరను చేద్దాం. అందరూ కూడా వచ్చి.